టెంకణాదిత్య కవిరాజ శిఖామణి నన్నెచోడిని కుమారసంభవ కావ్యం ఇరవై ఎనిమిదవ భాగం ఇరవై రెండు పదకొండు ఇరవై నాలుగు. పార్వతీదేవి చెలికెత్తెలతో అరణ్యాలకి తపస్సుకు వెళ్ళింది. ఆ తర్వాత ఏం జరిగిందో ఇప్పుడు. గిరినందన గిరినందన తరుగుల్మలతా నదీ నర ప్రాకట నిర్జర సరసీ పులిన తలాంతరముల విహరించుతును ముదం బొదవ మదిన్. గిరినందన అంటే కొండరాజు కూతురు, హిమవంతుని కూతురైన పార్వతి. గిరితరముల గిరి కొండల యొక్క తరు అంటే ఉద్యానవనాలలో చెట్ల యొక్క గుల్మ లతలు, నదుల నదులలో ప్రసిద్ధమైన సరస్సులు ఉన్నాయి. పార్వతీ కొండలలో ఉద్యానవనంలోని చెట్ల పొదల తీగల నదీ నదాల దివ్య సరస్సుల ఇసక తెన్నెలలో మనస్సుకు సంతోషం కలుగ కలిగేటట్టు విహరిస్తూ ఉంది. అరుణ అరుణాంఘ్రితల దీప్తి నవదీతుల నవనీతలంబెల్ల పద్మరాగస్థల భాతి నన పదనేదు కాం పదు వదనేందు కాంతి జగద్వదన కైభవముల కాలచద్రాతపలీల నెల అధరారుణద్యుతి ఆరణ్య తరులతానమితి పల్లవ వితన భ్రమములు తనులత నుడి సుడియు నెత్తావి కైకొని సమీరుడు గంధబహుడను రూఢిదన వరలు నయన రుచుల వనమయూరములు విద్యుల్లతావలోకనోత్సవంబు పరయ అరుగు దెంచే తరువనస్థిలి కువి రాజితములై సువిరాజితములుగా రాజితముగా శైలరాజ తనయ. ఎర్రని పాదాల కాంతి చేత భూమంతా కూడా పద్మరాగం ప్రవేశించేటట్లుగా ప్రవేశించినట్లుగా ముఖచంద్రకాంతి చేత దిగ్మండలం అనే కలువలు అకాలపు వెన్నెల అంటే కాయని కాలంలో రా లేని సమయంలో వెన్నెల కాస్తున్నట్టు కింద పెదవి ఎర్రని కాంతితో అడవిలో చెట్ల తీగల సమూహాన్ని చిగురింప చేస్తే చేస్తుందా అన్న భ్రాంతిగా దేహలత ప్రసరింపచేసే పరిమళాన్ని గ్రహించి వాయువు గంధవహుడు, గంధం అంటే సువాసనతో వీచేవాడు అనే పేరు తెచ్చుకున్నాడా అన్నట్టు ప్రకాశించే కళ్ళ కాంతులతో అడవి నెవళ్ళు మెరుపు తీగలు చూస్తున్నాయా అన్న వేడుకతో చెట్లతో వనప్రదేశం చాలా గొప్పగా ప్రకాశిస్తోంది.
ఇది అది కాదు, ఇది ఇది కూడా
తదవసరంబుల పాయక వేరు వెల్లకియు పండులు నుండులు కా కా కూరకాయలు కోయుచు ఉక్కునంపులుల గూడుల తోడులు కొంచు పేర్చునం కూయరు జంపి ఏనుగుల కొంబులు నెమ్ములు గొంచు కానలు ఏయడ ధరయై పొలుచు ఎర్కులు మెర్కులు ఏకపాదులు. ఎవరున్నారు అడవిలో చెప్తున్నారు. వేరుగడ్డలు పళ్ళు కాయగూరలు విడవకుండా కోస్తూ
ఇందులో నీళ్ళు
అయిపోయినా
బలంతో పులుల గోళ్ల చర్మాలను లాగేస్తూ అతిశయంతో ఏనుగులను అరవకుండా చంపి వాటి దంతాలను ఎమ్ములను కొలుతూ, అలాగే అడవిలో ఎక్కడ చూస్తే తామే అన్నట్లుగా వచ్చే ఎరుకల వాళ్ళు మురుకుల వాళ్ళు ఏకపాదులు అనేవాళ్ళు స్వైర విహారం చేస్తున్నారు.
అవి వద్దు, అక్కడ కడుపు నీళ్ళు ఆ తాటు పోసుకో, ఇందులో పోసురా. నన్ను నేను గిల్లిస్తుంటే అవి అవి వెతుకుతాను ఏంటి?
అను ఆటవిక జనంబులు అయ్యపూర్వ స్త్రీ రూపంబులు చూసి తదవలోకన కుతూహల పరుడై కోడంజనుదెంచి. ఇక్కడ పార్వతీదేవి అతిలోక సౌందర్యంతో అడవిలోకి రాగా కళ్ళప్పగించి చూస్తున్నారు. పరిచుంచుదలతును పరుడులు తల్బర మిడిసిన గుడ్డులు బడకి చెవు కందుబండ్లు బకిరిగడ్డంబులు అరపొరలులు అంటు రూపులు కురుచ కుంజేతుల ఇరి నిరికి గోళ్ళలు నొక్కు బక్కలు బొక్కి రొమ్ములు కరకు త్రొండి కడుపులు మురివి మ్రోకాళ్ళు బొరలెత్తి ఎరసిన అడుగుల గురులు కట్టి
ఇంకొంచెం నీళ్ళు కొద్దిగా కొద్దిగా
పరసు నెత్తియున్న పరువంపు తొడలను అడవిలోన కలయ ముడుచు రేగి కదరు పంచు కంపు కాళి మచ్ఛాయ కాళిమచ్ఛాయ కలుగు ఎరుక కుము ఎరుక మును మునుడి కనరి స కనిరి ఎరుక మునుడి కనిరి సతులు.
కొంచెం
ఆడవాళ్ళు ఎలా చూస్తున్నారు? పార్వతి అనే ఆమె చెలికత్తెలు చింపిరి జుత్తుగల తలలు, కరకుగా ఉన్నటువంటి భయంకరాలైన మిడిగు గుహల వంటి చెవులు, నల్లగా ఉండే దంత, చిబిరుసైన గడ్డ, సగం కూడా సగం గూనులుగా అపరిశుద్ధాలైన అరకరాలు, పొట్టి పొడవు గొట్టాల వంటివైన చేతులు, ఇరుకైన గోళ్ళు, లోపలికి పూర్ణ ప్రక్కటెముకలు, గుంటలు పడిన రొమ్ములు, కరకైన లోతుకు పోయిన కడుపు, వంకరలైన మోకాళ్ళు, పొరలు లేచిన అడుగులు, మచ్చలేర్పడి కాయలు కాచినటువంటి మొరటు శరీరాలు, అడవిలో అంతాలైన మొత్తంగా రేగి దుర్గంధం కంపు కొట్టేటువంటి నల్లని దేహకాంతతో ఎరకు వాండ్ర సమూహం చూశారు ఆమె. అలాంటి వికృతాకారంబుగని విస్మృతులవుతుండన రంత. వాళ్ళని చూస్తే వీళ్ళకి భయం, వీళ్ళని చూస్తే భయం. చమరీవాలములను మయూరవరపించవ్రాతములు గండ శృంగములను సూకర వేణునాగగణ ముక్తాయాల వృక్ష ధర్మం చర్మములను సింహనఖంబులను మధువులను మాంసంబులను దాల్చి రౌద్రముతో వచ్చు పుళిందుల గనిరి కాంతారాంతరాళంబులన్.
ఇంకోసారి చెప్పమ్మా.
పార్వతి చెలికత్తె అడవి లోపలి భాగంలో ఆడ సవరపు మెడల తోకలుగా ఆడేటువంటి సవరపు మెక
ఇంకొంచెం
మెకాలంటే మృగాల తోకలు, నెమళ్ళ మేలైన పింఛాలు సమూహ పెద్ద కొమ్ములు, వరాహ కోరలు, వెదురుల నుండి ఏనుగుల నుండి పుట్టిన ముత్యాల సమూహాలు, ఎలుగుగొడ్ల తోళ్ళు, సింహాల గోళ్ళు, మద్యాలు, మాంసాలు ధరించి భయంకరుడై ఆ కిరాతులు చూడటానికి వచ్చారు.
చాలు.
అందాటవిక బలాధీశ్వరుడు అచలాధీశడంత అగు టెరింగి అతి సంభ్రమంబుల. అందు కిరాత సైన్యాల ప్రభు ఆమె పర్వతరాజ కుమార్తె అయిన హిమవంతుడి కుమార్తె పార్వతి అని తెలిసి చాలా వేగిరపాటితో తర్పితే భారి సకరక్షత ప్రకోష్ఠ ఇవ బాణాష్కతోరస్కు అభయుడుగ్రకోళదంతాగ్ర భిన్న జంఘుడు శబరనాథుడేతించి శైల కన్యకకు మొక్కే. గర్వించిన సింహాల గోళ్ల చేత గాయపడిన ముంజేతులు కలవ ఏనుగు దంతాల చేత కొట్టబడిన రొమ్ములు కలవాడు, రొమ్ము భయం లేనివాడు, భయంకరాలైన వరాహాల కోరల చేత ఛేదింపబడిన పిక్కలు గలవాడు అయిన ఆ కిరాత రాజు వచ్చి పార్వతికి నమస్కరించి హరినీలమణులకు ఆయువు వచ్చిన కమనీయమగు తమ కాంతుల మెరుగు దీగలు గుండు మీలపై నెలసిన దృక్భారుద్యుతులు తేజ చమరీ సుసుకేశ పాశముల తొమ్మిద పిండు తగిలిన కుటిల కుంతములమల కుంతలములవ కాంచన కుంభములు పరిరంభ కర్కశ మనసిన పారిండ్లు పనరి తనల చాపవశముల పాపవశముల శాపంబు పడి విహీన జన సంగతి కర్హమై పునర కన్న అమర సతులకు అన దర్శనార్హలైన ఎరుకల లేమల గాంచి శైలేంద్ర తనయ.
లేకపోతే ఇంకో తిప్పు తిప్పుతారు.
ఇంద్రనీలమణుల చైతన్యం వచ్చిందా అన్నట్టు మనోహరాలైన నల్లని దేహకాంతులతో విద్యుల్లత గండు చేపలపై వ్యాపించాయా అన్నట్టు చూపుల భాసురాలైన కాంతులు ప్రకాశించగా ఆడు సవరపు ముఖం మేలైన కే ముఖాలన్నమాట, మేలైన కేశ సమూహాలు తొమ్మిదల గుంపు సమూహాల మీద అంటే జుట్ల మీద తొమ్మిదల గుంపు రాలెనా అన్నట్టు వక్రాలైన శిరోజాలతో బంగారు కొండలు ఏనుగుల కుంభస్థానాల వంటి స్థనాలతో సామ పాపకర్మాలు చేయటం చేత శాపాన్ని పొంది తక్కువ జాతి స్త్రీ సాంగత్యాన్ని తగిన వాళ్ళైన దేవతా స్త్రీల చూడదగి ఉన్న ఎరుకతలను పార్వతి చూసి వీళ్ళు శాపవశం చేత భూలోకంలో వచ్చిన దేవతలు అనుకుంటున్నారు.
వరతరు కోటరాహి ఫణవర్గముధేనులు సావి తన్వనే చర్యలు రాపబోవుతు భుజంగ ఫణావళిగా నిరింగి చెచ్చర నెడబాజిపోవు నెడ చెల్వుగ పూచిన కాద పూల అయ్యరల తాయనోడుదు రహి ప్రజశంక విభీత చిత్తలై. ఆ బోయతలు ఆడవాళ్ల చెట్ల తొర్రలలోని పాముల పడగల సమూహాన్ని తేనెలను భ్రమించి రేపబోయి పాముల పడగలని తెలిసి త్వరగా వీ వెళ్ళిపోతూ అందంగా పుష్పించిన కాడ పువ్వులను చూసి పాముల గుంపు అనే అనుమానంతో భయపడిన మనస్సు కలవాళ్ళై సమీపించటానికి జంకుతున్నారు. క్షీరిక కళ్ళు ద్రావి మద మదసింధుర కామినులన్ని కేరియ వాడుతు గౌడు గీతములు పాడుతు తల్పక కాలి యాడుతున్ను గొరగమాడుతు పతులన్ వశవర్తులు కాక మేరకున్ మీరుతున్ వనికాంతలు రమింతులు తద్విపిన అంతరంబునన్. మదగజగామినులైన ఆ ఆటవిక స్త్రీలు చీరిక కళ్ళు త్రాగి అంటే చాలా చీప్ లిక్కర్ అంట, వాటిని తాగి మత్తిల్లిన కళ్ళతో కేరింతలు కొడుతూ కళ్ళు గీత వారి పాటలు పాడు. రాజుగారు ఈయన ఎవరు రాసిందంతా? టెంకణాదిత్య మహారాజు ఆయన. ఎవరు? నన్నె చోడు మహారాజు. ఆ మహారాజు ఈ అడవిలో ఈ ఎరుకల వాళ్ళు ఆడవాళ్ళు ఎలా ఉన్నారో వాళ్ళ స్వభావం ఏమిటో ఎంత పరిశీలన చూసి రాశాడో ఆశ్చర్యం అన్నమాట. కళ్ళు గీత పని వాళ్ళ పాటలు పాడుతూ బ్రతుకులకు ప్రతికూల వచనాలు పలుకు పతులకు అంటే భర్తలకు ఎదురు మాట్లాడు వాళ్ళకి వశపడక వాళ్ళని అడవిలో క్రీడిస్తున్నారు. మరియు ఒక్క ఎడ ఇంకో చోట పటికపు జోల ముల్కెదురు బ్రాదు పోయి కోరు కొమ్మురో కొట దంచు శబరికామిను పెక్కులు రాగము మదోత్కటముఖ వాడగచ్చుట్టిన మృగంబులు సోమ మనుష్య రూప ధూర్జటి మునిముఖ్యులు గురు జంగమ మల్లికార్జునం. కిరాత స్త్రీ కటిక రాతి రోటి మీద ముళ్ళు వెదురు బుంజియాన్ని దంచబోతూ దంతపు రోకటితో దంతుతూ మనుష్య రూపంలో ఉన్న శివుడు మునిశ్రేష్ఠ గురువు అయిన జంగమ మల్లికార్జునుడి గుర్చి చుట్టూ ఉన్న లోళ్ళు నీళ్లు పరవశించి చూస్తుండగా అనేక రాగాలు
దంతాలు ఆ రోగంతో దంచుతోంది.
అతిశయించాయి. వేణుజ మౌక్తికములు దొడి వినుల కింపయ్యే ఎరుకు తలంతుల్ ప్రీతిన్ వాణీధరువాడి గీర్వాణాధిప భోగి భువన వంజు నవింజు అవింజున్.
రాక్షసి ఎదురు దాంతో దంచుతుంది.
ఎరుకతలు వెదురల నుండి పుట్టిన ముత్యాలు తీసుకు ధరించి దేవేంద్రుల్లాగా భోగి అయినవాడు, లోకంలో నమస్కరింపదగినవాడు, నిందింప తగనివాడు అయినటువంటి పండితుని జంగమ మల్లికార్జునుడి గూర్చి గానం చేశారు. ఇట్లిట ఇట్ల అతి చిత్రంబులైన శబరాలయంబులు గడచి సనిచని ఆ ప్రదేశాలు దాటి వెళ్ళారు వీళ్ళు. ఎలమిన పూరి మేసి నెలయేరుపు నీ సెలయేరుల నీరు త్రాగి మేలి వెంచల నెలమావి రొంపముల చల్లని నీడల నిలిచి పొల్చి ముందలగొని నందిపోతులను దారులు దేయుతు నెమ్మదంబులను కలసి రమించు ధేనువుల కాంచెరి తద్విసి విపినాంతరంబుల. కనుపట్టే గడ్డి కనబడే గడ్డి తింటూ సెలయేరులలోని నీళ్లు తాగుతూ మడుగులలో లేమావి గుబురలు చల్లని నీడలలో నిలిచి పడుకొని గుంపులతో ఎద్దులు పెయ్యలు సంతోషంగా కూడి క్రీడిస్తూ ఉన్న ఆవుల పార్వతి ఆమె చెలికెత్తలు అడవి లోపలి భాగంలో చూశారు.
కాసేపు ఇట్టాను, కాసేపు ఇటు, కాసేపు ఇటు, దగ్గరికి వస్తూ ఇట్లా తిప్పి కూర్చో కూర్చోను. కాసేపు ఇటు, కాసేపు ఇటు కప్పని తిప్పినట్టు.
తదనంతరం పత్ర ఫల పుష్ప మూల నీవారకారకల్కలే లేధ్వ కుశాహర నార్థం వివహరించుతున్న ముని కుమారులను చూచుతూ వచ్చి వచ్చి ముందటన్ పుష్పవాటికాంబు పరిశేచన విహరించుతున్న ఋషికుమారీ సమూహంబులంగని వారి సహజ సౌందర్య రూపాతిశయంబులకు మెచ్చి శరకంపనంబులు చేస్తూ ఇంకా కొంతకు ముందుకెళ్తే ఆకులు పళ్ళు పూలు వేళ్ళు నివ్వెరి సమిధలు దర్భలు అనేవాటి తీసుకురావటానికి వచ్చిన ముని కుమారులను చూస్తూ వచ్చి వచ్చి ఎదురుగా పూలవనం తడపటలో మిక్కిలి ఆసక్తి కలవాడై విహరించే ముని కన్యల సమూహాన్ని చూసి వాళ్ళ సహజ సౌందర్యానికి మెచ్చి తల ఆడిస్తూ అనులేపమలము మండలములు లేకయు భాసురంబుగలింత లేడియగు. లలితాంబరములు మేఖలలు లేకయు హారి జగనంబులింత మాపరములకు. సంహారములు పత్రవల్లికల్లేక లేకయు వలిచందుల గవకింత చెలువ. భ్రూలతానలనంబు పలపంబులేక విచలేక్ష నిచలేక్షణములింత రుచిరమగు. కమ్మ సూదియ మెరుగెక్క కలయదు కురులు దీర్పకయును కచభరములు ఇంత పొలుచునేయని చూచిన భూసురారి రాజకన్యల పర్వత రాజకన్య. శరీర పూతలు అలంకారాలు లేకపోయిన ప్రకాశించే అవయవాలు ఎంత మనోహరంగా ఉంటాయి. సుందరాలైన వస్త్రాలు మొలనూళ్ళు లేకుండా అందమైన కటి ప్రదేశాలు ఎంత అందంగా ఉంటాయి. మేలైన హారాలు పత్ర రచనలు లేకుండా గుండ్రగా ఉండే చనుదోయి ఇంత గొప్పగా ఉంటుంది. బొమ్మ తీగల నాట్యాలు లేకపోయినా విశేషంగా చెలించే కళ్ళు ఎంత మనోజ్ఞంగా ఉంటాయి. పరిమళ తైలాలు మెరుగెక్కేటట్లుగా రాచి బాగా దువ్విన శిరోజాలు చక్కదిద్దవి దిద్దేవి కాక లేకపోయిన కేశపాశాలు ఎంత అందంగా నల్లగా వసువాసన భరితంగా ఉంటాయా అని పార్వతి ఆ ముని కన్యలు చూసి అనుకుంటారు. తర్వాత వృతయాపాట వియాగ పావక శిఖావిర్భూత ధూమో ధూమోత్థ వృషిత సంప్రాప్త మహీరుహ ప్రక ముత్క్షిప్త ప్రవర్గ్యాగ్ని రంజిత అభ్యర్చిత దేవతానికరమాశ్రిష్టాగమాచార మూర్జిత పుణ్యంబు మునీశ్వరాశ్రమము గాంచన్ గౌరి సంప్రీతితో. యూపస్తంభాలు కల అడవి చేత ఆవరింపబడి యాగాగ్ని జ్వాలల పొగల చేత కప్పబడి సమీప వృక్షాల సముదాయం కలది ఎగజిమ్మబడిన ప్రవర్జ్యమని యాగం అగ్ని చేత రంగు చేత వేయబడింది. పూజింపబడిన దేవతల సమూహం కలది. పాటింపబడిన వేద విహిత ఆచారాలు కలది. గొప్ప పుణ్యం కలది అయిన ముని ఆశ్రమాన్ని పార్వతి సంతోషంగా చూసి కానీ తదీయ తత్వమహత్వంబులకు మెచ్చి వర్తి దాని యొక్క మహత్వానికి మెచ్చుకొని భారతి నడపాడు పగతల నిల్పు తలకొని క్రాలు పదక్రమం వాణి చేయబడి మ్రోయు వీణారవంబున కమనీయమగు సామగానము భాషా కటాక్ష విభ్రమమున మెరుగారు పదముల శబ్దార్థ శాస్త్రము వాగ్దేవి మంజుల వాక్యంబులనగా ఇంపొదవిన సాహిత్య పదవి తలుపు రాజితలుగా రాజితంబుగా సరస్వతీ పీఠక సదన అన సదనమనగ తనరు సకల కళలు సంతసంబు మూర్తిమంతంబులై విహరించుచుండు దివ్య ఋషుల పల్లి. ఋషులు ఉండేటువంటి పల్లె వాటికి చూసిందామ పార్వతి. సకల విద్యలు ఎప్పుడూ కూడా రూపుదాల్చి విహరిస్తుండేటువంటి దివ్యమైన మునిపల్లి సరస్వతి అడుగుల గమకాలు అన్నట్లుగా సుకుమారం కలిగి ఒప్పే వేద మంత్రాల పదగ వాని చేతిలో మోసే మోగే వీణానాదమా అన్నట్టు మనోజ్ఞమైన
వచ్చిందమ్మా దగ్గరికి ఇంకొంచెం చెప్పు. ఇలా నిండా వచ్చింది కదా, మళ్ళీ తిప్పితే మళ్ళీ కింద పోతుంది.
అట్ట వచ్చినప్పుడు మరి తిప్పకూడదా?
సామవేద గానం భాషాదేవి క్రీగంటి చూపుల విలాసము అని
అట్ట వస్తే తిప్పకూడదా? ఆహా, దాంతో తిప్పకూడదా?
అందులో వేస్తే చిరిగిపోతుంది.
చాలా ప్రకాశించే అతి నిర్మలమైన శబ్దార్థ శాస్త్రాలు సరస్వతీదేవి మనోహరమైన వాక్కులలో వాక్కులేమో అనేటువంటి అనేట్లుగా వినటానికి హాయి కొలిపే సాహిత్య మార్గాలు ఒప్పేటువంటి ప్రకాశింపగా సరస్వతీ పీఠానికి నిలయంగా కనపడి ఎలుకలు పిల్లులు లేళ్ళు పులులు మదేభములు సింహములు కప్పలు పాములు గువ్వలు డేగలు పికములు కాకులు గుడి గూడియాడు మునిపల్లెబడి.
నీళ్లు పోసాం కదా, ఆ చుట్టూ దాన్ని కూడా అందులో పడే మట్టి చెక్క తీసుకుని పెట్టు, కలుస్తుంది అందుకు.
అక్కడ అన్ని జంతువులు ఏమాత్రం ఘర్షణ లేకుండా శత్రుత్వం లేకుండా పరస్పర సహజ వైరంకల ఎలుకలు పిల్లులు లేళ్ళు పులులు మదపు టేనుగులు సింహాలు కప్పలు పాములు గువ్వలు డేగలు కోకిలాలు కాకులు ఆ మునిపల్లెలో వైరం లేకుండా చక్కగా స్నేహం.
మళ్ళీ వస్తాయి దగ్గరికి వచ్చి కరిగిపోతే కదా అది పెడతాం. ఒక
అలాంటి మునిపల్లె చొత్తెంచు అవసరం.
నేను మజ్జిగ చేసుకున్నా, పాపం భవానీ గారని ఒకటి మీరు మజ్జిగ చేసుకున్నా పడట్లేదు మాకు, నరాలేగా నాకేం కానీ ఎక్కువ చేయలేదు.
అలాంటి చక్కగా సామరస్యం ఉన్నటువంటి ఆ పల్లెలోకి ప్రవేశించింది పార్వతీదేవి. తర్వాత ఏం జరిగిందో రేపు.